Welcome to M M C News.
ఇంకా గురువు పక్క అది ఒకటి కొత్త బండి అది.
మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి లారీ పెట్టించడానికి వెళ్ళా.
ఇదిగో ఇది ఒకటి, ఇదిగో ఇది కూడా ఒకటి ఉంది. ప్లస్ ఇది కూడా చెప్పు.
నేను వెంకటగిరి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు తిమ్మాయిగుంట గ్రామంలో కోడి పందాలు జరుగుతున్నాయని సమాచారం వస్తే మా సిబ్బందితో కలిసి దాడి చేయగా అక్కడ కోడి పందాలు ఆడుతున్న సుమారు ఏడుగురు ముద్దాయిల్ని, అలాగే రెండు కోళ్ళు, వారి వద్ద నుండి ఆరు వేల రూపాయల నగదు మరియు ఇరవై మూడు బైకులను స్వాధీనం చేసుకోవటం అయింది. వారి మీద చట్టపరంగా కేసు నమోదు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగనే ఈ రాబో సంక్రాంతి సీజన్ సందర్భంగా ఎవరు కూడా ఈ జూదా పేకాట కానీ కోడి పందాలు లాంటివి ఆడితే వారిపై చర్యలు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు పండుగని సరదా వాతావరణంలో జరుపుకోవాలి కానీ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించవద్దని వేడుకుంటున్నాను. Thank you.